కాలాన్ని దైవంతో సమానంగా చూస్తూ ప్రతి నిమిషము సద్వినియోగం చేసే సాధకుడికి భగవంతుడు వెన్నుండి నడిపిస్తాడట. ప్రతి నిమిషము దుర్వినియోగం చేసిన వాడు ఇచ్చిన ఆయుష్ కంటే ముందే వెళ్తాడు, ఒప్పుకునే దానికంటే, లేదా రోగగ్రస్తమై మంచం మీద ఉంటాడు. చూడండి, మరి ఎప్పుడు కూడా స్వామి రామతీర్థ కానీ వివేకానందుడు కానీ వాళ్ళు దేశానికి ఉపయోగపడ్డారు, శంకరాచార్యులు కానీ వీళ్ళు ఎక్కువ ఎక్కువ మంచాల మీద పడి ఉండలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే చేయాల్సిన పని వాళ్ళ వాక్కు ప్రపంచానికి ఇచ్చారు, వాళ్ళ సాధన ఇచ్చారు, ఇచ్చి వాళ్ళు చేయాల్సిన పని చేస్తూ హ్యాపీగా వెళ్ళిపోయారు. మనం కూడా ఈ భూమి మీద ఉంటే చేయాల్సిన పని ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక మన పని ఏంటి అంటే ధ్యానం చేయడం, మనం శక్తిని పెంచుకోవడం, మరి ఆ శక్తిని, ఆ వాక్కుని, ఆ జ్ఞానాన్ని 10 మందికి పంచడమే. ఈ చేస్తున్న ధ్యాన ప్రచారం భగవంతుడికి ఇష్టమైన పని అని ప్రతి నిమిషము అనుకోండి. అనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది ఆ రోజు ఆ పని చేసినప్పుడు. ఒక ఉద్యోగం చేసినా తృప్తి రాదు, వ్యాపారం చేసినా రాదు, ఇంట్లో 10 మంది పిల్లల కోసం చాకరీ చేసినా రాదు. కానీ గురువుకి పరమాత్మకి ఇష్టమైన పని ఏంటి అంటే ఈ ఆత్మజ్ఞానం అందించడమే అని అనుకోండి. అప్పుడు మనం కాలాన్ని ఎంత సద్వినియోగం చేసామో మనకే తెలుస్తుంది. నేను మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అసలు లేచే పరిస్థితి కాదు, అడిగారని వెళ్ళాను. కానీ రాత్రి స్టేషన్లో ఎక్కడం దిగడం అవన్నీ చాలా కష్టం. అయినా సరే నేను ఒకటే అనుకున్నాను, ఇవన్నీ పరీక్షలు, నాలో శక్తి లేదు అని నేను అనుకుంటున్నాను, ఉంది అని భగవంతుడు నిరూపిస్తున్నాడు అనుకున్నాను నేను. ఎందుకంటే ఏంట్రా బాబు ఈ పరీక్ష నేను అనుకోలేదు. పక్కన మేడం అంటున్నారు నన్ను ఇబ్బంది పెడుతున్నాం ఇబ్బంది పెడుతున్నాం, మూడో స్టేషన్ మూడో ప్లాట్ఫామ్ ట్రైన్ వస్తుందని మళ్ళా ఒకటికి వచ్చింది, మూడుకి వెళ్ళాం ఒకటికి వెళ్ళాం. కానీ నా కోసం పాపం వీళ్ళంతా చాలా బాధపడుతున్నారు. కానీ నేను లోనేమనుకుంటున్నాను, ఓహో భగవంతుడు నీలో ఓపిక ఉంది, లేదనుకుంటూ వెళ్ళనంటున్నావు, వచ్చి చూడు నీకు వెనకాతలు ఎలా సహకారం దొరుకుతుందో అని. నాకు అర్థమైంది, లేదు లేదు అని నేను వెళ్ళలేకపోతున్నాను అనుకుంటున్నాను, కానీ ఇంకా నాకు శక్తి ఉంది, నేను వెళ్ళగలనని భగవంతుడు నిరూపించాడు, లేకపోతే ఇట్లాంటి సంఘటన జరగదు అని. మనం ఎప్పుడు అందరికీ చెప్తాం కదా, ఏది జరిగినా మన మంచికే అని. మరి ఇది మంచికే అని మనం తీసుకోగలిగితే అందులో పాఠాలు కూడా మనకు వస్తాయి. ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు శరీరం ఇబ్బంది పడవచ్చు, కానీ దాని అంతరార్థాలు తెలుసుకుంటే నేను ఇంకా చేయాల్సిన పని ఉంది, నాకు శక్తి ఉంది అని నిరూపిస్తున్నాడు భగవంతుడు అని అనుకున్నాను నేను.